కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ. అయ్యా ఇక్కడ చూడండి, ఇప్పటికే TSPSC Chairman రాజీనామా, అదే బాటలో మెంబర్లు. కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టే ఛాన్సు. చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కార్ అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరించి ఎంపిక. ఏం డ్రామా స్టార్ట్ చేసింది చూసావా? కొత్త టీం వచ్చాకే కొలువులు, కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టేటువంటి అవకాశం. ఈ సోయి లేదా ఆ రోజు? ఈ సోయి ఆ రోజు లేదా అండి? ఇదే మేనిఫెస్టోలో లాస్ట్ నలభై ఒకటవ పేజీ నలభై రెండవ పేజీలో మీరు ఈ డ్రామాలు చేసినప్పుడు ఇక్కడ ఉందా మేనిఫెస్టో? ఇదే నలభై ఒకటవ పేజీ నలభై రెండవ పేజీలో మేనిఫెస్టోలో లాస్ట్ రెండు పేజీలు చూడండి మిత్రులారా. ఆ రెండు పేజీల్లో మరి మీరు మేనిఫెస్టో పెట్టేటప్పుడు కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలి, కొత్త కమిషన్ ఏర్పాటుకు సమయం పడుతుంది, దాంతోపాటు నోటిఫికేషన్లు ఇవ్వాలి, గ్రూప్ వన్కు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత ప్రిలిమ్స్ పెట్టాలి, తర్వాత మెయిన్స్ పెట్టాలి అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా ఉంటుంది కదా. ఎందుకు ఆ విషయం తెలియకుండా మరి ఆ రోజు ఎట్లా మీరు ఈ మేనిఫెస్టోని ప్రవేశపెట్టిర్రు? ఇక్కడ చూడండి మిత్రులారా, ఏమని చెప్పిండు ఈడ? గ్రూప్ వన్ నియామకాలు అంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాడు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాడు గ్రూప్ వన్ నియామకాలు అన్నాడు. ఏ తారీఖు నాడు? ఈ తారీఖు నాడు, రెండవ నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, వచ్చే సంవత్సరము ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు గ్రూప్ వన్ నియామకాలు అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తా అన్నాడు. అంటే ఆ లోపలనే నోటిఫికేషన్ రావాలి, ఆ లోపలనే ప్రిలిమ్స్ అయిపోవాలి, ఆ లోపలనే మెయిన్స్ అయిపోవాలి, ఆ లోపలనే రిజల్ట్స్ రావాలి, ఆ లోపలనే ఇవన్నీ కార్యక్రమాలు అయిపోవాలి. దీనికంటే అన్నిటికంటే ముందు బోర్డు ప్రక్షాళన కావాలి. ఇవాళ ఈ వెలుగు పేపర్ ఏమంటుంది? కాంగ్రెస్ పత్రిక కొంత టైం పట్టే అవకాశం ఉంది, కొత్త టీం వచ్చినాకనే భర్తీ, ఆ కొత్త కమిషన్ ఏర్పాటు కొంత టైం పట్టేటువంటి అవకాశం ఉంది అని. అసలు కథ ఏంటంటే లీకుల వ్యవహారం తేలాలి, గవర్నర్ పట్టుబట్టింది ఇప్పుడు. లీకుల వ్యవహారం తేలాలి, ఆ లీకులు చేసింది ఎవరు, ఆ లీకులల్లో Janardhan Reddy పాత్ర ఎంత, చైర్మన్గా ఉన్నటువంటి Janardhan Reddy పాత్ర ఎంత, ఆయన దోష నిర్దోష అని తేలిన తర్వాతనే ఈ దుకాణం స్టార్ట్ కావాలని చెప్పేసి గవర్నరు ప్రాబ్ కరాఖండి వేసి కూర్చున్నది. అది నిజంగా కూడా తేలాలి, Janardhan Reddy వదిలిపెట్టొద్దు. ఎందుకంటే నలభై లక్షల మంది విద్యార్థుల జీవితాలతో నాటుకున్నటువంటి దుర్మార్గుడు Janardhan Reddy. అలాంటి జనార్దన్ రెడ్డిని వదిలిపెట్టొద్దు. ఆ జనార్దన్ రెడ్డి మీద కేసు పెట్టాలి, Janardhan Reddy భాగవతం మొత్తం బయట పెట్టాలి. Janardhan Reddy ఎవరెవరికి పేపర్లు లీక్ చేసిండు, గ్రూప్ వన్ పేపర్లు. Janardhan Reddy రెండవసారి గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించినప్పుడు ఎందుకు బయోమెట్రిక్ తీసుకోలేదు, దేనికోసం తీసుకోలేదు, ఎవరికి లాభం చేకూర్చడం కోసం తీసుకోలేదు, అవన్నీ తేలాలి. అవన్నీ తేలిన తర్వాతనే ఈ కొత్త టీం రావాలి, ఈ కొత్త కమిషన్ ఏర్పాటు కావాలి, అప్పుడు ఉద్యోగాలు వస్తాయి. మరి ఇవన్నీ ఈ ఫిబ్రవరి లోపలనే, ఇవన్నీ ఇప్పటి లోపలనే అయిపోతాయా? ఫిబ్రవరి ఒకటి తారీఖు లోపలనే అయిపోతాయా? మరి ఈ సొయ్యి మాత్రం సోయి లేకుండా, ఈ మాత్రం జ్ఞానం లేకుండా నిరుద్యోగులు మోసపోవాలి, మాకు ఓట్లు వేయాలని చెప్పేసి ఎట్లా ఒకటి తారీఖు నాడు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇరవై నాలుగో సంవత్సరంలో నియామకాలు ఇస్తామని ఎట్లా చెప్పిర్రు? ఇంకొకటి చూడండి ఏమని చెప్పిండు, గ్రూప్ టూ నియామకాలు ఎవడైనా సోయి ఉన్నోడు, ఇదేంది మార్చ్ ఏప్రిల్లో, ఏప్రిల్ మేలో ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఏది పార్లమెంట్ ఎన్నికలు అప్పుడు ఎట్లా పెడతాడు ఎగ్జామ్స్? డేట్ ఎట్లా పెట్టిండు మరి? ఇదంతా పన్నెండవ మళ్ళా డిసెంబర్లోనేమో ఫేజ్ టూ, ఏప్రిల్లోనేమో ఫేజ్ వన్. దానికి నియామకాలు ఇవి కూడా ఎగ్జామ్స్ అవి నోటిఫికేషన్ ఇచ్చుడు కాదు, నియామకాలు ఏకంగా. ఇగో ఆరవ నెలల ఇది ఇట్లా అన్ని మోసం చేసుడు. ఇగో మేల మేల ఒకటి తారీఖు నాడు ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, అసిస్టెంట్ ఇంజనీర్ రహదారుల భవనాలు వీటికి సంబంధించినటువంటి పోస్టులు పూర్తి చేస్తా అని ఇట్లా ఎట్లా చేస్తారు? ఎలక్షన్ ఉన్నప్పుడు ఏ విధంగా ఇవి పూర్తి చేస్తారు? మరి ఇవన్నీ తెలియదా? ఇవన్నీ గురించి మాట్లాడొద్దా? తెలియదా అండి రేవంత్ రెడ్డి గారు? తెలియదా? ఎవరు ఎవరిని మోసం చేయడానికి ఎందుకు ఈ డ్రామాలు? కాబట్టి మిత్రులారా, ఈ డ్రామాలన్నీ కట్టి పెట్టాలి, ఇవన్నీ చేయాలి, అవి అవన్నీ ఉంటాయి. దాని నుంచి తప్పించుకోవడం కోసం కొత్త టీం వచ్చాకే కొలువులు భర్తీ, ఆ కొత్త టీం రావడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఒక ఒగలాడి వార్తలు రాసింది ఈ వెలుగు కాంగ్రెస్ పార్టీ కరపత్రిక. ఈ వెలుగు ఏం రాసిందంటే ఒక ఒగలాడి వార్తలు, జనాన్ని నమ్మించాలనేటువంటి వార్తలు రాసిందన్నమాట. సో కాబట్టి ఇది కథ.